Hello everyone, finally vlog Kanuma పండుగ రోజు వ్లాగ్. అంటే సంక్రాంతి ఫెస్టివల్లో లాస్ట్ డే ఇంకా కనుమ పండుగ. త్రీ డేస్ సెలబ్రేట్ చేసుకుంటాం కదా మంచిగా ముగ్గులతోని, ఇంకా అన్ని నోములు అన్నీ. ఇంక ఇది లాస్ట్ డే అన్నమాట. ఇంకా కనుమ పండుగ రోజు ప్రతి ఒక్కరైతే రథం ముగ్గు వేస్తారు. అందరూ ప్రతి ఇంటి ముందు అయితే రథం ముగ్గు ఉంటుంది. అయితే ఈరోజు అందరూ ఎందుకు ఇంటి ముందు రథం ముగ్గు వేస్తారు, దీని వెనకాల ఏంటి స్టోరీ అనేది మీకు తెలుసా? నేనైతే తెలుసుకొని చెప్తున్నాను. మంచి స్టోరీ ఉంది. ఏంటంటే కృతయుగంలో బలి చక్రవర్తిని వామనుడు పాతాళంలోకి పంపిస్తాడంట. అయితే వామనుడు పంపించిన తర్వాత బలి చక్రవర్తి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇయర్లో ఒక్కసారైనా నేను భూమి మీదకి వెళ్ళి నా ప్రజల్ని చూసుకుంటా అని ఒక ఏంటి వరం ఇవ్వమని అడుగుతాడంట. అయితే విష్ణుమూర్తి బలిచక్రవర్తి చెప్పిన దానికి అంగీకరించినగా ఇంకా ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పర్వదినాన బలిచక్రవర్తి భూమి మీదకి వచ్చి ప్రజలతోని సంక్రాంతి ఫెస్టివల్ని జరుపుకొని లాస్ట్ డే కనుమ రోజు ఇంకా పాతాళానికి వెళ్ళిపోతాడు అన్నట్టు. అంటే ప్రతి ఒక్క రథం ముగ్గు ఇంటి ముందు వేసి బలిచక్రవర్తిని పాతాళానికి పంపిస్తారు. ఇది రథం ముగ్గు యొక్క స్టోరీ. మనం ప్రతి ఇంటి ముందు రథం వేయడానికి ఉన్న వెనకాల ఉన్న స్టోరీ అన్నమాట. ఇంకేంటంటే ఈ రథం ముగ్గుని సూర్యభగవానునికి ప్రతీకగా వేస్తారు. అయితే ఈ రథానికి ఒక దారం కడతారు. ఆ దారాన్ని పక్కింటి వాళ్ళ రథానికి చేర్చుతారు. ఆ పక్కింటి వాళ్ళు ఆ ఒక దారం కడతారు. ఆ దారాన్ని ఇంకొక వాళ్ళ నైబర్స్కి ఇట్లా లైన్గా ఒకటి ఏంటంటే ఒక చైన్ సిస్టమ్ లాగా ఉంటుంది అన్నట్టు. ఏంటంటే దీని యొక్క మెయిన్ ఉద్దేశం అందరూ ఐక్యంగా ఉండాలి అని, కలిసి నడవాలని, చేయూతనిచ్చుకొని అందరు ముందుకు నడవాలని అట్లా ఒక మీనింగ్. అందరు కలిసి ఉండాలి, ఐక్యంగా ఉండాలి, అంటే ఒకరినొకరు చేయూతనిచ్చుకుంటూ ముందుకు నడవాలని అర్థం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సూర్యభగవానుడు ఇట్లా ప్రతి ఇంటికి వెళ్తూ వెళ్తూ అన్ని వీధుల్లో తిరుగుతూ ఉంటాడు అన్నమాట. అట్లా ఒక మీనింగ్. ఇది రథం యొక్క స్టోరీ. అంటే ఎన్ని విభేదాలు ఉన్నా కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు నడవాలి అనే ఉద్దేశము, ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటూ ఐక్యంగా ఉండాలి అనేది ఈ రథం యొక్క దారం కట్టి పక్కింటి వాళ్ళకి చేర్చడం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నట్టు. అందరు కలిసి నడవాలి ఐక్యంగా అని. ఇంకా అందరూ వాళ్ళ ఇంటి ముందు ఎంత అందమైన రథం ముగ్గులు వేశారో చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇంకా ఈ రథం చూడండి, చిన్నగా క్యూట్గా భలే ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇంకా తర్వాత నేను వేసిన రథం ముగ్గు చాలా నచ్చింది నాకు ఆ రోజు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వేసినా కానీ చాలా బాగా అనిపించింది. ఇట్లా ఇంకా అందరు రథం ముగ్గులు అయితే వీడియో తీశాను. అందరూ చాలా బాగా వేశారు, సూపర్గా వేశారు. ఇంకా ఈ మూడు రోజులు ప్రతి ఒక్కరు అందమైన ముగ్గులు వేసిండ్రు. ఇంకా ఇది ఫైనల్ రోజు. ఇంకా ఫైనల్ డే కూడా ఎక్కడ అలసిపోకుండా చాలా బాగా వేశారు అందరూ.
ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చి ఫస్ట్ అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా దీపారాధన చేసి ఫస్ట్ ఇంకా నిన్న గౌరమ్మని పెట్టాను కదా, ఈరోజు ఫేస్కి అప్లై చేసుకుంటాను. ఈరోజు కంపల్సరిగా మొహానికి పెట్టుకోవాలి గౌరమ్మని. ఇంకా వేరే అప్పుడు అంటే మంచి రోజు చూసి అట్లా పెట్టుకుంటాం కదా, ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఇదే రోజు పెట్టుకోవాలి. ఇంకొంతమంది అయితే మార్నింగే పెట్టుకుంటారు. ఫస్ట్ గౌరమ్మని పెట్టుకొని స్నానం చేసి గౌరమ్మని పెట్టుకున్నాకనే మిగతా పనులు చేస్తారు. కొంతమంది ఈవినింగ్ పెట్టుకుంటారు, ఇంకా కొంతమంది ఇట్లా మార్నింగ్ ఆఫ్టర్నూన్ అప్పుడు అట్లా పెట్టుకుంటారు. ఇంకా కాకపోతే ఖచ్చితంగా ఈరోజు అయితే గౌరమ్మని పెట్టుకొని ఇంకా మనము అందరికీ నోమియాలన్నమాట. అయితే ఇంకే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం గౌరమ్మని పెట్టుకుంటే బయటికి వెళ్ళొద్దు. నార్మల్గా వే నార్మల్గా పూజ చేసుకున్నప్పుడు పండుగలప్పుడు గౌరమ్మని పెడతాం కదా, అప్పుడు పెట్టుకున్నామంటే అస్సలు బయటికి వెళ్ళొద్దు. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా గౌరమ్మ పెట్టుకొని నోము ఇవ్వచ్చు, నోములకు వెళ్ళొచ్చు అంట. ఇంకా నేనైతే మొహానికంతా పెట్టుకొని ఇంకా తర్వాత వాటర్తో అయితే కడిగేసుకున్నా. అయితే ఈ కనుమ పండుగని పసుపు కుంకుమ పండగ అని కూడా అంటారు, ఎందుకంటే అందరు ముత్తైదులకి పసుపు కుంకుమ ఇస్తాం కాబట్టి. అయితే ఫస్ట్ ఫస్ట్ నోము అయితే ఈ ఆంటీకే ఇస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ నోము ఈ ఆంటీకే ఇస్తాను అన్నట్టు. ఇంకా తను మా ఇంటి ఎదురుగా ఉంటారు ఆంటీ. ఆంటీ వాళ్ళకి కూడా సంక్రాంతి నోము ఉంది. అయితే ఫస్ట్ కుంకుమ, గంధము, కాళ్ళకి పసుపు, ఇంకా పసుపు ఇచ్చేసి ఫస్ట్ అయితే నోము ఇస్తా అన్నట్టు ఒక పువ్వు కూడా ఇచ్చాను. తర్వాత పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత మనం నోముకున్న బియ్యంలో ఐదు సార్లు అయితే తనకి ఇచ్చేసి ఫైనల్గా మనం నోముకున్న నోము అయితే ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా కొన్ని అక్షంతలు ఇచ్చేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలి. మెయిన్ ఇది కంపల్సరీగా బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. అప్పుడే మనం నోము యొక్క ఫలితము, నోముకున్న దర యొక్క ఫలితము మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు గౌరీదేవులే, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీగా కావాలి ఎవరి అయినా సరే. ఇంకా మెయిన్ మనం నోముకున్న దానికి అసలైన రిజల్ట్ ఇక్కడే వచ్చేది. ఇంకా తర్వాత మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇంకా నువ్వుల పొడి ఇవ్వాలి ప్రసాదంగా. చెప్పినా కదా, నువ్వులు తిని నూరేళ్ళు బ్రతుకు, చక్కెర తిని తీయగా మాట్లాడు. ఈ ప్రసాదం యొక్క మీనింగ్ ఇది కంపల్సరీగా ఇవ్వాలి. ఇట్లా మనం ప్రతి ఒక్కరికి నోము ఇవ్వాలన్నట్టు.
ఇంకా ఆంటీకి నోము ఇచ్చిన తర్వాత నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నోము తీసుకోవడానికి. చెప్పినా కదా, మా ఇంటి ఎదురుగానే ఉంటారు ఈ ఆంటీ. ఏంటంటే నాకు ఈ పూజలన్నీ సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నా అంటే ఈ ఆంటీయే కారణం. నాకు వచ్చే పిచ్చి పిచ్చి డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారు. ఆంటీ బ్రెయిన్ తినేస్తా, అయినా కూడా ఓపిక్గా చెప్తారు. నాకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకో, మా అమ్మ కన్నా ఫోన్ చేస్తానో లేదో కానీ ఫస్ట్ అయితే ఆంటీని అడుగుతా, ఇంకా క్లారిఫైగా చే క్లారిఫై చేస్తారు ఓపిక్గా. ఇంకా అందుకోసం ఈ పూజలన్నీ సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతున్నా. ఇంకా ఫైనల్గా ఆంటీ అయితే నాకు నోమిచ్చారు. ఇంకా సెకండ్ మా పక్కన ఆంటీ, ఈ ఆంటీకి ఇస్తున్నాను నోము. ఆంటీ అనే కన్నా అమ్మవారు అనొచ్చు. అంత ఇంటికి అమ్మవారు వచ్చినట్టు ఫీల్ అయిపోతాను నేను. ఎందుకంటే ఆంటీ అమ్మవారికి చాలా పూజలు చేస్తారు, చాలా భక్తితో చేస్తారు. ఇంకా అందుకోసమే ఈ ఆంటీ వచ్చిందంటే ఇంకా అమ్మవారు వచ్చినట్టే ఫీల్ అయిపోతాను నేను. ఇంకా ఆంటీకి పసుపు కుంకుమ, కాళ్ళకి పసుపు పెట్టేసి ఇంకా నోము అయితే ఇచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటా. అంటే నార్మల్ అప్పుడే అంత మంచిది అన్నట్టు అంటే చాలా పూజలు చేస్తారు. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా ఎక్కువగా పూజలు చేస్తారు కాబట్టి ఆంటీ బ్లెస్సింగ్స్ ఇస్తే ఇంకా డైరెక్ట్ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టే. ఇంకా ఆంటీకి అయితే నోమిచ్చి ఫైనల్గా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా ప్రసాదం అయితే నువ్వుల ప్రసాదం అయితే పెట్టేశాను. ఇంకా థర్డ్ మా హనీ పాప, మా ఇంటి లక్ష్మీదేవి అనమాట. ఇంకా అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది తనకి ఎప్పుడు ఇస్తా అని. ఇంకా తనకైతే కుంకుమ కాళ్ళకు పసుపు పెట్టేసి ఇంకా నోము అయితే ఇచ్చిన. నోము అంటే బుట్టలు అట్లా తెచ్చుకున్నా కదా, అయితే ఇచ్చిన హ్యాపీగా ఫీల్ అవుతుందని. నేను కూడా చిన్నప్పుడు మా అమ్మతో వెళ్ళి వేరే వాళ్ళు చిన్న చిన్న ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అందుకోసం వచ్చిన పిల్లలకు కూడా ఆ బుట్టలు ఉంటాయి కదా, అవి నోము అయితే ఇచ్చిన. ఇంకా తర్వాత బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నా.
ఇంకా ఏమని బ్లెస్సింగ్ చేస్తుంది తెలుసా? మంచి మంచి రెసిపీస్ చేయాలట, తనకి పెట్టాలట, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలట, బాగా సక్సెస్ కావాలట యూట్యూబ్లో అని బ్లెస్ చేస్తుంది. భలే నవ్వొచ్చింది. అంటే ఫస్ట్ అయితే తనకి పెట్టాలట మంచి మంచి రెసిపీస్ స్కూల్ నుంచి వచ్చేసరికి. ఇంకా అట్లయితే బ్లెస్ చేసింది. ఇంకా ఫోర్త్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వచ్చిండ్రు. ఇంకా వాళ్ళకి కూడా కుంకుమ, గంధం, పసుపు, కాళ్ళకు పసుపు పెట్టేసి ఇంకా నోము అయితే ఇచ్చేసిన. ఇంకా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిండ్రు. ఇంకా తర్వాత నోము ఇచ్చేసి ప్రసాదం అయితే ఇచ్చిన. ఇంకా ఫోర్త్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళ పిల్లలతో సహా వచ్చారన్నట్టు. ఇంకా అందుకే ప్రతి ఒక్కరికి అయితే కహాని కుంకుమ పెడుతుంది, గంధం పెడుతుంది, చాలా ఇష్టంగా చేస్తుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరికి తనే పెడుతుంది. ఇంకా తర్వాత అయితే నోము అయితే నేను ఇస్తున్నా.
ఇంకా అందరికీ పసుపు కుంకుమ పెట్టిన తర్వాత నోము అయితే ఇచ్చేసిన. తర్వాత పిల్లలకు కూడా ఇచ్చిన, చెప్పినా కదా బుట్టలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా మా చిన్నప్పుడు మా అమ్మతో వెళ్ళి ఎవరైనా చిన్న నోము ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అందుకోసం అయితే మా ఫ్రెండ్ని బ్లెస్సింగ్ చేయమంటే ఇంకా వద్దు వద్దు మనం ఒకటే ఏజ్ కదా అని అంటుంది. అట్లే ఉండదు, మంచి మనసు తనది. ఆ మంచి మనసుతో బ్లెస్సింగ్ చేస్తే మనకు ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. ఇంకా అందుకోసం ఇవ్వమన్నా చెప్పిన, చిన్న కాదు పెద్ద కాదు ఎవరైనా బ్లెస్సింగ్ ఇవ్వచ్చు కంపల్సరీ. చిన్న పిల్లలు అయితే ఇంకా మెయిన్గా. ఇంకా అందరి దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నా. ఇంకా ఫిఫ్త్ ఈ అక్క వీళ్ళ కోడలు. ఇంకా హనీ కుంకుమ గంధం పెట్టిన తర్వాత నేనైతే నోమిస్తున్నా వీళ్ళకి. ఇంకేంటంటే ఈ అక్క చెప్తుంది నేను ఇచ్చే నోములన్నీ చాలా యూజ్ అవుతున్నాయట, ఇంకా మెయిన్గా దేవుడి దగ్గర. ఇంక ఇప్పుడు నేను ఇచ్చాను కదా ఇత్తడిది చిన్న గిన్నె, ఇంకా చాలా యూజ్ అవుతుంది నాకు దేవుడి దగ్గర కుంకుమ పెట్టుకోవడానికైనా దేనికైనా అని చెప్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఏ నోము ఇచ్చినా కూడా మనం వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే. ఎందుకంటే ఆ వస్తువు చూసినప్పుడు చూసినప్పుడల్లా మనం వాళ్ళు గుర్తు రావాలి మనకి, అట్లా వాళ్ళకి యూజ్ అయ్యేటివి ఇవ్వాలన్నట్టు. ఇంకా మ్యాక్సిమం మంచిగా ఇవ్వడానికైతే ట్రై చేస్తాను నేను. ఎందుకంటే మనం వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే, ఇంకా వాళ్ళు యూజ్ చేసుకున్నారంటే చాలా చేసుకున్నప్పుడల్లా గుర్తు చేసుకుంటారు కదా, అందుకోసమే తను అట్లా చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట.
ఇంకా తర్వాత అక్కయ్య వాళ్ళకి నోము ఇచ్చేసి నువ్వుల ప్రసాదం అయితే ఇచ్చిన తర్వాత హనీ వచ్చి అక్షంతలు తీసుకొని ఇంకా అక్కయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. నాకు భలే అంటే హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేను అప్పటి నుంచి చేస్తున్నా కదా, అది చూసి చేసింది అన్నమాట. తర్వాత నా బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంది. వీడియోస్ కోసమా అంటే కాదు, నువ్వు చేస్తున్నావు కదా అని చెప్తుంది. ఏం లేదు, మనము ఎట్లా చేస్తే పిల్లలు అట్లా చేస్తారు. మనం చేసే మనం నడుచుకునే విధానం బట్టే మన పిల్లలు కూడా నడుచుకుంటారు. అన్నీ చూస్తారు కదా, చెప్పే దానికన్నా చూసే దాన్ని నేర్చుకునేది ఇంకా ఎక్కువగా గుర్తుంటుంది అన్నమాట. అందుకోసమే ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాల్యూస్ ఎథిక్స్ అనేటివి వాళ్ళకి కంపల్సరీగా నేర్పి ఇవ్వాలన్నట్టు. ఇంకా ఈ అక్క వాళ్ళ మన్మడు అన్నట్టు. మా హనీకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టము. ఇంకా టూ మంత్సే కానీ ఎత్తుకుంటా ఎత్తుకుంటా అన్నది, కానీ టూ మంత్సే కానీ చాలా యాక్టివ్గా ఉన్నాడు, చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉన్నాడు. ఇంకా హనీ చాలాసేపు ఆడించింది ఆ బాబుని. ఇంకా ఇది నైట్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము నోము తీసుకోవడానికి. తనకు కూడా సంక్రాంతి నోము ఉంది. ఇంకా తనైతే నోము ఇచ్చింది మా ఇద్దరికి. ఇంక ఇంతే వీడియో. ఇంకొకటి ఏంటి చెప్పాలంటే మెయిన్గా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. అంటే ఎందుకంటే వచ్చినందుకు కాదు, ఏంటంటే ఇప్పుడు నేను యూట్యూబ్ చేసినందుకు వీడియో తీసుకోవడానికి ప్రతి ఒక్కరు ఓకే చెప్పిండ్రు, ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. ఎందుకంటే చాలామందికి వీడియోస్లో కనబడడం ఇట్లా అంటే నచ్చదు కదా, అయినా కూడా నా మీద ఇష్టంతో నా మీద ప్రేమతోని ఓకే చెప్పిండ్రు, తీసుకో తీసుకో అనే చెప్పిండ్రు, ఎవ్వరు అబ్జెక్షన్ చెప్పలేదు. అందుకోసమే అందరికీ thank you thank you so much. ఇంకా లాస్ట్లో చెప్తారు కదా వెళ్ళొస్తా అంటే ప్రతి సంవత్సరం ఇలాగే రా అని, అట్లనే అందరూ ప్రతి సంవత్సరం ఇలాగే మా ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. ఇంకింతే వీడియో. ఈ వీడియో అనక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లాస్ట్లో అయితే పకోడీ చేసిన, ఎందుకంటే పండుగ అప్పుడు మొక్కుడు పెట్టాలంటారు కదా, ఏదో ఒకటి చేయాలని అయితే పకోడీ అయితే చేసినాను. ఇంకింతే, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.